Welcome to fact check. Waqf సవరణ బిల్లు లోక్సభ, రాజ్యసభల్లో ఆమోదాన్ని పొందింది. ఇక రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయటమే మిగిలింది. రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో కనీసం ఇద్దరు ముస్లిమేతర సభ్యులను చేర్చాలని బిల్లు ఆదేశిస్తోంది. ఇది వక్ఫ్ బోర్డుల మతపరమైన స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని, మైనార్టీ సంస్థలకు రాజ్యాంగ రక్షణల్ని ఉల్లంఘిస్తుందని ప్రత్యర్థులు వాదిస్తున్నారు. ప్రతిపాదిత సవరణలు వివాదాస్పద వక్ఫ్ ఆస్తుల యాజమాన్యాన్ని నిర్ణయించే అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు ఇస్తాయి. వక్ఫ్ బోర్డుల అధికార పరిధి నుంచి ప్రభుత్వం నియమించిన అధికారులకి బదలాయించడం అధికార దుర్వినియోగానికి, రాజకీయ జోక్యానికి దారితీస్తుందని ముస్లింలు భయపడుతున్నారు. వక్ఫ్ బోర్డు తమ ఆస్తులకు సంబంధించి ఆస్తి పత్రాలని సమర్పించాలని బిల్లులో ఉంది. దీని ప్రకారం అయితే వక్ఫ్ ఆస్తులకు పూర్తి డాక్యుమెంటేషన్ తప్పనిసరి. కానీ వారసత్వంగా ఉన్న ముస్లింల ఆస్తులకి పాత రికార్డులు ఎక్కడ ఉంటాయి అనే ప్రశ్న తలెత్తుతోంది. దీంతో అధికారులు కావాలంటే ఏదైనా వక్ఫ్ ఆస్తిని ప్రభుత్వ భూమిగా మార్చేయగలరని ముస్లింలు భయపడుతున్నారు. ఈ బిల్లు దుర్మార్గమైందని, రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దాడిగా ఈ బిల్లుని ప్రతిపక్షాలు అభివర్ణిస్తున్నాయి. వక్ఫ్ చట్టం సవరణల విషయమై పంతొమ్మిది రాష్ట్రాల వక్ఫ్ బోర్డుల అధ్యక్షులతో పాటు సామాన్య ముస్లింలతో కూడా విస్తృతంగా చర్చలు జరిపామని ప్రభుత్వం తెలిపింది. చాలామంది వెనుకబడిన ముస్లింలు ఈ సవరణల్ని స్వాగతించారని, ప్రస్తుతం వక్ఫ్ బోర్డుల్లో అవినీతి ఎక్కువగా ఉందని వారు అభిప్రాయపడుతున్నా ఈ చట్ట మార్పులు గరిష్టంగా పేద ముస్లింలకి ప్రయోజనం చేకూరుస్తాయని బీజేపీ వాదిస్తోంది. ఎవరి వాదనలు వారు చెబుతున్నా వక్ఫ్ సవరణలకి ఆమోద ముద్ర పడింది. ఇప్పుడు అమల్లోనే ఎవరి వాదన కరెక్ట్ అనేది తెలియనుంది. ఇందుకోసం కొంత సమయం పట్టొచ్చు. ఇది ముస్లింలకి నష్టం చేసేదైతే విపక్ష పార్టీలకు పెద్ద ఆయుధం దొరికినట్లు అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.